గత టీడీపీ ప్రభుత్వానికి పేరు వస్తుందనే కారణంతో రెండు వేల పంతొమ్మిదిలో జగన్ రెడ్డి రాగానే టిట్ లబ్ధిదారులకు లబ్దిదారులకు ఇవ్వలేదు వైసీపీ ప్రభుత్వ పాలనలో కుంటి సాకులు చెప్పి యాభై ఒక్క వేల ఇళ్లను రద్దు చేశారు పూర్తయిన ఇళ్లను లబ్దిదారులకు వైసీపీ ప్రభుత్వం ఇవ్వలేదు టిట్కోయిల్లు ఇవ్వకుండా ఎక్కడో కొండ ప్రాంతాల్లో నలభై ఎనిమిది గజాలు అని చెప్పి పేదలకు స్థలాలు ఇచ్చాడు రిషికొండ ప్యాలెస్లో జగన్ రెడ్డి కట్టుకున్న బాత్రూమ్ ఏమో వెయ్యి గజాల్లో ఉంది పేదలకు మాత్రం నలభై ఎనిమిది గజాల్లో ఇల్లు కట్టుకోమని ఇచ్చాడు అని విశాఖ తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు మండిపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో భాగంగా ఆ రోజు ఎన్నికల సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో పేదలందరికీ ఉచితంగా ఇళ్ళు ప్రకటించడం జరిగింది అధ్యక్ష కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే హౌస్లో మేము కూడా ఉన్నాం అధ్యక్ష మూడు వందల చదరపాడుకులకి ఒక రూపాయి అన్నారు లబ్ధిదారులు కట్టే డబ్బులు మూడు వందల చదరపాడుకులకి యాభై వేలు అయితే పాతిక వేలుకి తగ్గించామన్నారు నాలుగు వందల ముప్పై చదరపాడుగులు ఇళ్ళకి లక్ష రూపాయలైతే యాభై వేలు చెల్లిస్తామని చెప్పి ఈ సభలోనే శాసనసభ సాక్షిగా ప్రకటించడం జరిగింది అధ్యక్ష కానీ వాళ్ళు కట్టిన డబ్బుల్లో పాతిక వేలు కానీ లక్ష రూపాయల్లో మిగిలిన యాభై వేలు కానీ సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ రెండున్నర లక్షల టిట్కో లబ్ధిదారులకి ఇంతవరకు డబ్బులు రెట్టి అధ్యక్ష ఆయన మాట అయితే చెప్పారు గాని ఇంతవరకు ఇవ్వలేదు కేంద్ర ప్రభుత్వ గైడ్ లైన్స్ ప్రకారం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పీ వన్ టూ పీ త్రీ అని డోర్ టు డోర్ యూసీడీ డిపార్ట్మెంట్ వారు కలెక్టర్ గారు ఆధ్వర్యంలో లబ్దిదారులను ఎంపిక చేశారు అధ్యక్ష ఆ లబ్ధిదారులందరూ అందరూ కూడా రెండు వేల పద్దెనిమిది పదిహేడులో కట్టారు టు ది కమిషనర్ జీవీఎంసి అని చెప్పి ఎప్పటి వరకు కూడా తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మళ్ళా రాజకీయంగా లబ్దిదారులను ఎంపిక చేసి నిజమైన లబ్ధిదారులకి అన్యాయం చేయడం పార్టీ పేరు చెప్పి అన్యాయం చేయడం జరిగింది అధ్యక్ష దయచేసి మీ ద్వారా మంత్రి గారిని నేను కోరుకునేది ఏంటంటే దాని మీద దర్యాప్తు చేసి నిజమే పార్టీలకు అతీతంగా నిజమైన పేదవారికి ఇల్లు ఇల్లు ఇళ్ళంతో ఉంది అంతేకాకుండా ఇప్పటిళ్లల్లోకి దిగలేదు వాళ్ళకేమో ఇందాక పెద్దలు గడబాబు గారు కూడా చెప్పడం జరిగింది ఇప్పటి వరకు మేము డిఆర్సీ మీటింగ్ లో కూడా అడిగితే ఈ రోజు వరకు కూడా ఆ లబ్దిదారులకు కానీ లబ్దిదారులు కార్యవారికి కానీ డీడీలు ఇప్పటి వరకు ఇవ్వలేదు ఇంకా విచిత్రం ఏంటంటే లబ్దిదారులు ఇచ్చిన డీడీలు బీరువాలో పెట్టుకుని కొన్ని మూడు నుంచి నాలుగు వేలు డీడీలు కనీసం బ్యాంకుల్లో కూడా వెళ్లేదు సార్ మంత్రి గారు నేను కోరేది ఏంటంటే జీవీఎంసీలో ఇమీడియట్ గా దీని మీద తగిన చర్యలు తీసుకుని ఈ ఎంక్వైరీ అయ్యాలా మా డిమాండ్ అదే సార్ ఈ టిట్కోళ్ళని ఎంబటే పూర్తి చేయాలి అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో సిటీకి యాభై అరవై కిలోమీటర్ల లోతల కొండవాల ప్రాంతంలో వర్షం వచ్చే మునిగిపోయే ప్రాంతంలో జగనల్ల ఇళ్ల కాలనీలు అని చెప్పి నలభై ఎనిమిది గజాలు ఇచ్చారు సార్ ఋషికొండలోనేమో ఆయన టాయిలెట్ వెయ్యి గజాలు పేదవాడికి నలభై ఎనిమిది గజాలు రేపు పొద్దున కూలివాడు విశాఖపట్నం కూలి పనికి రావాలంటే వాళ్ళ సాయంకాలం బస్సు ఎక్కాలి సార్ బస్సు సౌకర్యం కూడా లేవు వర్షం వస్తే వేసుకుని తిరగాల దయచేసి నేను మంత్రి గారిని కోరేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ డీడీల విషయంలో ఎంక్వైరీ చేయాలా పేదవారికి న్యాయం చేయాలా రద్దయిన లబ్దిదారులకు కూడా న్యాయం చేయవలసిన అవసరం ఉంది దీని మీద లోతుగా దర్యాప్తు చేయాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను